కార్యక్రమంలో ఇప్పుడు ప్రహేళిక సృజనాత్మక రూపకం, రచన శ్రీ అనంత హృదయరాజ్, రూపకల్పన నిర్వహణ డాక్టర్ బి జయప్రకాష్.
నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద.
ఆకాశాన్ని నేను, అనంతాన్ని నేను, గ్రహతేజాలను ఔషధాలుగా మార్చే అగోచరపు శక్తిని నేను. కాలుష్యపు కారు చీకట్లను ఉల్కాపాతాలతో దహించి వేస్తాను.
వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో వాయోరాయతనం వేద.
ఊపిరి నేను, ఉసురును నేను, ప్రాణవాయువునందించే వాహకం నేను. రక్తమలినాలు శుద్ధి చేసే నేను విషపూరితమైతే ఇక జీవి లేడు, జీవం లేదు, అంతా చైతన్యరహితం.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యోऽగ్నేరాయతనం వేద.
అగ్నిని నేను, బ్రహ్మాండమైన విశ్వశక్తిని. జీవులకు జీవానికి ఇంధనం నేనే, దహనం నేనే. కర్బనపు కాలుష్యం కాల్చివేయడానికి ప్రళయంగా మారుతాను. అంతా దగ్ధం, ఈ ప్రకృతితో సహా.
పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి.
సకల మలినాలను కడిగివేసే జలాన్ని నేను, జీవశక్తిని నేను, జీవికి ప్రాణం పోసిన సజీవ శక్తిని నేను. కాలుష్యంతో కలతపడిన భూమిని నా అపార జలాలతో శుద్ధి చేయడానికి సాగరమై దూకి వస్తాను.
పృథ్వీ సగంధ సరసాస్తథాపః స్పర్శీ చ వాయుర్జ్వలి
జీవజాలాన్ని భరిస్తున్న భూమిని నేను, పోషిస్తున్న ప్రకృతి మాతను నేను. కాలుష్యం అతలాకుతలం చేస్తోంది. ఉక్కిపోతున్న నేను ఈ భారాన్ని భరించలేక వడలు కదిలిస్తే ఈ జీవులేవీ మిగలవు.
ప్రియమైన శాస్త్రవేత్తలారా, ఈ సృష్టి ఒక పెద్ద ప్రహేళిక. పరిష్కరించలేని పజల్లా మన ముందుంటుంది. విసుగు విరామం లేకుండా పరిశోధనలు చేస్తూనే ఉన్నా ఇంకా అజ్ఞాతంగా ఉంటూనే ఉంది.
అజ్ఞాతంగా ఉన్నదే అపారం. ప్రకృతిలో సహజంగా ఉన్న విషయాన్ని మనం గుర్తించగలుగుతున్నాం. పరిణామం చెందుతున్న ప్రకృతి వేగం మన పరిశోధనల కంటే ఎక్కువగా ఉండొచ్చుగా.
అందుకే మనం జీన్స్ మీద ప్రయోగాలు చేస్తున్నాం. ఆది అంతం జీన్స్తోనే తెలుస్తుంది. వంశపారంపర్య లక్షణాలను తరతరాలకు అందిస్తాయి జీన్స్.
సార్, జన్యు వైవిధ్యం, పర్యావరణ వైవిధ్యంతో కూడా ఉంటాయి జీన్స్. నాగరికుడైన మనిషికి అనాగరికుడైన మనిషికి జీన్స్ వారసత్వ లక్షణాల్లో తేడా ఉంది. జీన్ని ఆధారం చేసుకుని ఒక జీవి చరిత్ర ఇది అని ఎలా చెప్పగలం సార్?
నిజమే, ఏ పరిశోధన చేయాలన్నా సుదీర్ఘకాలం జీవించే శక్తి మనకు లేకుండా పోయింది. మన ఆయుష్ వందేళ్లకే పరిమితమైంది. వృద్ధాప్యం కృంగదీస్తోంది.
అంటే పూర్వకాల పురుషుల్లా వేల సంవత్సరాలు బతకాలంటారా?
అవును, బ్రతకాలి. చాలా చాలా సంవత్సరాలు బ్రతకాలి. జీన్లో ఒదిగి ఉన్న జీవాణువు డిఎన్ఏ. దాన్ని నియంత్రించగలిగితే జీన్లో ఉన్న రోగాల వేదికను మార్చగలుగుతాం. నూతన జీవులకు అంకురార్పణ చేయగలం. తప్పకుండా చేస్తాం. అంతే, పెరుగుతుంది ఆయుష్, పెరుగుతుంది దేహం, శక్తివంతంగా ఆరోగ్యకరమైన మానవ జాతిని నిర్మించగలం.
నిర్మించడం గొప్ప కానే కాదు. అసలు రోగకారక లక్షణాలు జీన్లోకి ఎలా చేరాయో చెప్పండి ముందు. విషయం తెలుసుకోకుండా కప్పదాటు వేయడం విజ్ఞానం కాదు మహాశయ. సృష్టికి ప్రతి సృష్టి చేస్తానంటున్నారే, వర్షాలు కురిపించగలరా? ఋతువులను ఆజ్ఞాపించగలరా? ఉప్పెనలు ఆపగలరా? అనూహ్యమైన పరిణామాలతో పరుగులు పెడుతున్న ప్రకృతిని నియంత్రించగలరా? నశించిపోతున్న ఓజోనుకు జీవం పోయగలరా? భూమండలం మీద మానవుణ్ణి లేకుండా చేసే ఎయిడ్స్ నిరోధించగలరా? జనన మరణాల ప్రకృతి ధర్మాన్ని మార్చగలరా?
చివురులు వేసి పువ్వులు పూసే నూతన జీవితమే లేకుండా చేయాలనుకుంటున్నారా? కుదించుకుపోతున్న ప్రకృతిలో నశింపులేని మనిషిని సృష్టిస్తే ఆ మనిషి మనుగడ ఏమిటి? ప్రకృతి ధర్మాలకు విరుద్ధంగా మీరు సృష్టించే మనిషి ఆ ప్రకృతిలోనే జీవించాలన్నది మర్చిపోతున్నారా?
శేష ప్రశ్నలు, ప్రహేళిక, పజల్.
అనంతమైన దానికి మొదలు చివర ఎలా తెలుస్తాయి?
దీనికి మొదలు ఎక్కడ? దీనికి మొదలు ఎక్కడ? దీనికి మొదలు ఎక్కడ? దీనికి మొదలు ఎక్కడ?
దీనికి చివర ఎక్కడ? చివర ఎక్కడ? చివర ఎక్కడ? చివర ఎక్కడ? చివర ఎక్కడ?
ఎంత లోతుందో ఈ గుహ, పెద్ద సొరంగం.
షు, నిశ్శబ్దంగా ఉండండి. రాయి దొర్లుతోంది.
శబ్దం చాలా లోతులోకి వెళ్ళింది.
వెళ్దాం పదండి. లైట్లు, వైర్లెస్ సెట్స్ జాగ్రత్త. సంశుద్దీన్ ముందు నువ్వు.
సార్, అలాగే సార్.
గౌతమ్ తర్వాత నువ్వురా.
సార్ అలాగే
శ్రీరామ్ నువ్వు నేను వెళ్ళిన తర్వాత వచ్చాయి.
సార్, అలాగే.
తాళ్ళు జాగ్రత్తగా కట్టుకున్నారా?
కట్టుకున్నా సార్.
కట్టుకున్నా సార్. ఓ, ఈ గుహ పాతాళంలో నిర్మించిన వజ్రాల మేడలా ఉంది. స్ఫటిక గుచ్ఛాలు ఎంతో సొగసుగా ఉన్నాయి. హాయిగా గాలుంది, నీరుంది, వెలుగు మాత్రమే లేదు. విచిత్రంగా ఉంది.
గౌతమ్ చూస్తున్నావా? మీరంతా ఇటు రండి.
అజీత్, నేను వస్తున్నాను, అవేవి అంటుకోకు.
నమ్మలేకపోతున్నాను, ఇవి మనుషులవేనా?
అస్థిపంజరాలు తొమ్మిది అడుగుల పైన ఉంటుంది ఒక్కొక్కటి.
తొమ్మిది అడుగుల మనుషుల?
మనుషుల్లాంటి మరొక జాతి కావచ్చు.
ఈ గోడల మీద లిప్పుంది, బొమ్మలున్నాయి. వీళ్ళు ఉపయోగించిన వస్తువులు చాలా నాగరికంగా ఉన్నాయి. వీళ్ళు మనలాంటి మనుషులే.
వీరి జీవితకాలం మనకు తెలుస్తుందా?
వెయ్యేళ్ళు ఆయుష్ కలవారై ఉంటారు.
ఇవి కొన్ని వేల సంవత్సరాల నాటివి.
మరి ఇంకా శిథిలం కాలేదే ఎముకలు, ఎందుకని?
మన ఎముకలు భూమిలో వందేళ్లకే మట్టిలో కలిసిపోతాయి కదా.
వేదాలలో వెయ్యేళ్ళు బతికిన మనుషులు వీళ్ళేనా?
ఇన్ని అస్థిపంజరాలు ఇంత లోతున ఈ గుహలో ఎందుకున్నాయి?
ఏదైనా ప్రళయం ముంచెత్తి తప్పుకోవడానికి ఇక్కడ చేరుంటారు.
అసలు మనం ఆరు అడుగులే ఉన్నాం, వీళ్ళు పది అడుగులు ఉన్నారు. వీళ్ళు తప్పకుండా మన పూర్వీకులే. ఎలా జరిగింది?
అంటే ఒకప్పుడు మానవులు ఎంతో బలిష్టంగా బాగా పొడవుగా ఉన్నారన్నమాట. ఎక్కువ కాలం జీవించేవారన్నమాట.
ఇప్పుడు ఆయుష్ తగ్గింది, పరిమాణం తగ్గింది, అంతేనా?
అదంతా ప్రయోగశాలలో తెలుసుకోవాలి. ఆ అస్థిపంజరం, ఆ పాత్రలు జాగ్రత్తగా ప్యాక్ చేయండి.
రండి రండి, పైన ఏదన్నా మూసుకుపోతే కొంతకాలానికి మూడు అడుగుల మనుషులు వచ్చి మన కంకాళాలు చూసి ఈ అస్థిపంజరాలకు పిల్ల అస్థిపంజరాలను భావించే అవకాశం కూడా ఉంది.
వెళదాం, దిగినంత సులభం కాదు ఎక్కడం.
రెండూ కష్టమే గౌతమ్ భాయ్.
వాటిని పరిశుభ్రంగా ఉంచండి.
పేపర్ పేపర్ న్యూస్ పేపర్ సంచలన వార్త, హాట్ హాట్ న్యూస్. పది అడుగుల మనుషులు వెయ్యి సంవత్సరాలు బతికిన మనుషులు, పది అడుగుల మనుషులు వెయ్యి సంవత్సరాలు బతికిన మనుషులు, పది అడుగుల మనుషులు వెయ్యి సంవత్సరాలు బతికిన మనుషులు. Paper paper news paper hot hot news సంచలన వార్త.
పిరమిడ్ వేరే యుగంలోకి ప్రవేశించినట్లుంది. ఇక్కడ ప్రాచీనులెవరో పలకరిస్తున్నట్లుంది.
ఒక అద్భుత మేధాశక్తి గల ఇంజనీర్ నిర్మాణం ఇది.
ఇంత టెక్నాలజీ వేల సంవత్సరాలకు పూర్వమే ఉందంటే మన విజ్ఞానం ఎక్కడున్నట్లు?
వీటి నిర్మాణానికి ఈ ఎడారిలో రాళ్ళు ఎలా వచ్చాయి? ఒక్కొక్క రాయి టన్నులు టన్నులు బరువు.
ప్రపంచంలోనే అద్భుతం పిరమిడ్. పిరమిడ్లో ఏ వస్తువు త్వరగా పాడవదు.
ఒకప్పుడు మేము గోపురంలా ఉండే పెంకుటింట్లో ఉండేవాళ్ళం. ఆ ఇంట్లో అరటిపండ్లు చాలా రోజులు తాజాగా ఉండేవి.
ఆ అదే పిరమిడ్ నిర్మాణంలో టెక్నిక్. అవి మన దేహాన్ని కూడా కాపాడతాయి.
విజ్ఞానంలో మనం ఎదుగుతున్నామా లేక తరుగుతున్నామా?
నశింపచేసే అల్ట్రావైలెట్ కిరణాల తాకిడి పిరమిడ్లో ఉండదు. ఎందుకంటే ఏ కోణంలోనైనా సూర్యకిరణాలు పిరమిడ్ నుండి వెనక్కి మరలుతాయి. రోజులు గడుస్తున్న ప్రభావం లోపలి వారి మీద ఉండదు.
అంటే ఆయుష్ పెరుగుతుందా?
తప్పకుండా.
వేల సంవత్సరాలు బతికిన మనిషి ఆయు పరిమాణం ఎందుకు తగ్గింది? పిరమిడ్స్ లేకనా? ఎత్తు ఎందుకు తగ్గింది? పర్యావరణం వలన?
పరిశోధనలు చెయ్యాలి మిత్రమా.
ఎప్పుడు మనుషులు మరుగుజ్జులుగా మారినప్పుడా?
చాలా అల్పమైన ఆయుష్యం మనది. పరిశోధన సత్ఫలితాలను మనం బ్రతికుండగా చూడగలమా?
జెనెటిక్ ఇంజనీరింగ్ లో మనం గొప్ప ప్రగతిని సాధించాం శ్రీరామ్. సంయోగించిన డిఎన్ఏలను ఉపయోగించి మనుషులను ఆరోగ్యవంతులుగా, మేధావులుగా తయారు చేయగలం. నూతన జీవులను సృష్టించగలం. మానవ జాతికి వచ్చే ఎలాంటి జీవ పరిణామాన్నైనా ప్రమాదాన్నైనా సమర్థవంతంగా ఎదుర్కోగలం.
మానవ జాతికి వచ్చే విపత్తు గురించి మీరు చెప్తున్నారు, కానీ ఇప్పుడు ప్రకృతే విపత్తులో ఉంది. ప్రపంచం తాను కుంచించుకుపోతూ మానవుణ్ణి కూడా క్షీణతలోకి నడుపుతోంది. దాన్ని ఎలా నిరోధించాలండి?
సంకల్ప బలం ఉంటే సాధ్యం కానిది ఉందా మిత్రులారా? మీ మెదళ్లకు పదును పెట్టండి.
Paper paper hot hot news, సంచలన వార్త, సంచలన వార్త. పిరమిడ్ యోగాతో ఆరోగ్యం, జీనోమ్ ప్రయోగాలతో నూతన జీవి సృష్టి. పేపర్ పేపర్ సంచలన వార్త, హాట్ హాట్ న్యూస్.
నేల తవ్వుతుంటే ఎన్ని రకాల లేయర్స్ వస్తున్నాయేంటి? అవును, నదుల వరదలు, ప్రవహించే సెలయేళ్లు భూమి మీద ఒండ్రును కొత్తగా పరుస్తున్నాయి. కొత్త నేల, కొత్త బలం, పంటలకు బాగా పండే కొత్త శక్తి. డ్యాములు కట్టి నీరు నిల్వ చేస్తుంటే నీరు ఫిల్టర్ అయి వస్తోంది. ఇప్పుడు కొత్త లేయర్ ఏర్పడే అవకాశం లేదు. పంటలకు బలం ఎట్లా వస్తుంది? పైగా ఆరు నెలల పంటలు పోయి మూడు నెలల వంగడాలు వచ్చాయి. అంటే ఆరు అడుగుల మనుషులు మూడు అడుగులుగా మారిపోరు కదా.
అణుబాంబు ప్రయోగంతో అణు వ్యర్థ పదార్థాలతో వచ్చే అణుధూళి ప్రభావం వేల సంవత్సరాలు ప్రమాదకరమైందిగా ఉంటోంది. అణుధూళి విష ప్రభావాన్ని నిరోధించలేని వాళ్ళు అణుశక్తిని కనిపెట్టి ప్రయోజనం ఏమిటి? ఇది శాస్త్ర విజ్ఞానపు వక్రగత.
తొంభై అడుగుల డైనోసర్స్ ఆరడుగుల తొండలుగా మారాయి. సృష్టిలో తరుగుదల ఎందుకు వస్తుంది? ఇది ఎక్కడ ఎలా మొదలైంది? లేకపోతే ప్రకృతి ధర్మమే అది ఉంటుందా? అలా తరుగుతూ పోతే చివరకు మానవులు సూక్ష్మజీవులుగా మారిపోతారా?
రేడియేషన్ మానవ జాతిని మార్చేస్తోంది. బాబోయ్, ఎంత స్వార్థపరులైనా తమ బిడ్డ పాప బతకాలనేగా కోరుకుంటారు. మరి అంతా చూస్తూనే ఉన్నారే. ఓజోనుకు వేల కిలోమీటర్ల రంధ్రం పడింది. పరారుణ కిరణాల ప్రళయం ముంచుకొస్తోంది.
జెనెటిక్ ఇంజనీరింగ్ అడ్వాన్స్ అయింది. ఆయుష్ను దేహాన్ని పెంచగలం, కానీ ప్రకృతి విధిస్తున్న పరిధిని పెంచాలి. ఎలా? ఇది అనంత శక్తి. ప్రతి అణువులోనూ చైతన్యం. ఆది అంతం కనిపించడమే లేదు.
నాన్నగారు, ఈ షూస్లో నా కాళ్ళు పట్టడం లేదు, ఎందుకు?
పాదాలు పెరుగుతున్నాయి కదా, అందుకని.
పాదాలు పెరిగితే షూస్లో పట్టవా?
షూస్ చిన్నవి, పాదాలు పెద్దవయ్యాయి, ఎలా పడతాయి?
మరెలా?
కొత్త షూసు సరిపడేవి కొనాలి, పెద్దవి.
ఎక్కడ కొనాలి?
షాపులో.
షూస్ కాబట్టి కొనగలం, కానీ ప్రకృతిని కొనగలమా? కొత్తది తీసుకురాగలమా? మనం సైన్స్తో నిర్మించుకున్న కొత్త ప్రపంచాన్ని చిన్న షూస్లో పెట్టగలమా? ప్రకృతికి ప్రత్యుత్పత్తి ఉంది స్త్రీలాగే. ప్రకృతే నశిస్తే ఆ ప్రకృతికి మారు రూపమైన స్త్రీ గతి ఏమిటి? చిక్కు ప్రశ్నలు కావివి, మేధస్సును చీల్చివేస్తున్న శరాఘాతాలు.
మిత్రులారా, మనం ఇప్పుడు చివరి అంకంలో ఉన్నాం. భూగోళం మీద ఉన్న మానవ జాతిని కాపాడటానికి మనం ఏం చెబుతామా అని ప్రపంచ ప్రజలందరూ టీవీల ముందు కూర్చుని చూస్తున్నారు, రేడియోలు పెట్టుకుని వింటున్నారు. మీ మీ అభిప్రాయాలు వెల్లడించండి.
స్వార్థపూరితమైన అనారోగ్యకరమైన లక్షణాలను మానవ జీన్ నుండి తొలగించి మహోన్నత మానవ విలువలు గల భావితరాలను మీకు అందిస్తాం.
మనిషి అస్తిత్వాన్ని నాశనం చేస్తున్న రోగక్రిములపై దాడి ప్రారంభిస్తాం. పర్యావరణం ప్రళయం కాకుండా పరిశోధనలు సాగిస్తాం.
ప్రయోగాలు సాగాల్సిందే. అవి ఇక నుండి మనిషిని కాపాడేవిగా, ఈ సుందరమైన ప్రకృతిని కాపాడేవిగా మాత్రమే ఉంటాయని ప్రపంచ శాస్త్రజ్ఞుల తరఫున మీకు హామీ ఇస్తున్నాం.
ఈ ప్రకృతి గొప్ప పజిల్. ఒకనాడు మానవ జీన్ కూడా పజిలే, అయినా ఛేదించాం కదా. అలాగే ప్రజ్వలిస్తున్న ప్రకృతి చైతన్య శక్తిలో గల వినాశకర లక్షణాలను ఛేదిస్తాం. అద్భుతమైన స్వర్గాన్ని ఈ భూవాసులకు అంకితం చేస్తాం.
ఇది కల కాకూడదు, వాస్తవం కావాలని భూలోకవాసులందరి ఆకాంక్ష.
ప్రహేళిక సృజనాత్మక రూపకం మీరింతవరకు విన్నారు. రచన శ్రీ అనంత హృదయరాజ్. ఇందులో అజిత్, శ్రీ కె సుదర్శన్, శ్రీరామ్, శ్రీ రెంటపల్లి రవీంద్ర బాస్, షంషుద్దీన్, ఫణిరామ్, గౌతమ్ ఘోష్, శ్రీ అనంత హృదయరాజ్, ఇంకా శ్రీమతి బి విజయదుర్గ, చివుకుల రవిశంకర్, బేతా సూర్యప్రకాష్, చిరంజీవి గాయత్రి పాల్గొన్నారు. శ్లోకపఠనం శ్రీ మల్లాది సూరిబాబు, శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. సహకారం చివుకుల రవిశంకర్. సంగీత సహకారం శ్రీ ఎం నవీన్ కుమార్. రూపకల్పన నిర్వహణ డాక్టర్ బి జయప్రకాష్.